గుడ్ ఈవినింగ్ అమ్మ అందరికీ. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ న్యూ వర్షన్లో మనకు చేంజ్ అయిన టీహెచ్ఆర్లో ఫేస్ అథెంటికేషన్తోన ఈకేవైసీ కంపల్సరీతోన మనం THR ఇవ్వాలని చెప్పి వచ్చింది కదా, అదొకటి. రెండవది VHND module మనకి చేంజ్ అయ్యింది. అయితే VHND module గురించి మీకు ఇంతవరకే గత వీడియోలోనే చెప్పిన. ఇప్పుడు ఈ వీడియోలో నేను గమనించిన విషయం ఒకటి చెప్పాలనుకుంటున్నా. మాకు టీహెచ్ఆర్లో మాకు డాష్బోర్డ్లో కనిపించేది ఏంటంటే ఎక్కువ మంది పిల్లలు కనిపిస్తున్నారు, తక్కువ THR ఇస్తున్నారు. ఎందుకు అని ఆలోచిస్తే కొంతమంది ఇటువంటి రకమైన తప్పులు కూడా చేసి ఉండొచ్చు. ఒకసారి వెరిఫై చేసుకోండి వాటి మీద. బెనిఫిషరీని మనం క్లిక్ చేసిన తర్వాత 6 నుంచి 3 సంవత్సరాల పిల్లలకే కదండి మనము THR ఇచ్చేది. అది ఓపెన్ చేసిన తర్వాత ఈ 3 డాట్స్ కనిపిస్తాయి. కనిపించినప్పుడు ఇక్కడ చూడండి, THR and hot cooked meal OP option అని ఉంది కదా. క్లిక్ చేస్తే ఏమనుంది, willing to take THR and hot cooked meal అంటే వాళ్ళు మన THR తీసుకోవడానికి విల్లింగ్ ఉన్నారా లేదా అనేది అడుగుతున్నారు. అయితే ఇక్కడ విల్లింగ్ ఎస్ అని ఇది ఎంటర్ చేస్తేనే మనకి అటెండెన్స్ మాడ్యూల్లో కనిపిస్తుంది. సపోజ్ చూడండి, ఇంకొకటి చూపిస్తా. ఇక్కడ 3 డాట్స్ ఓపెన్ చేస్తే మళ్ళీ ఇక్కడ THR option open చేస్తే విల్లింగ్ టు టేక్ THR అన్న కాడ నో ఉంది కదండి, వీళ్ళ పేరు మనకి THR మాడ్యూల్లో కనిపించట్లేదు. చూడండి, ఇక్కడ బాబు నివేదిత అని ఉంది కదండి. టీహెచ్ఆర్కి మనం ఎంటర్ చేస్తే డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళి అటెండెన్స్ మాడ్యూల్ ఓపెన్ చేస్తే చూడండి, THR option click చేస్తే 6 months to 3 years open చేస్తే మనకి అక్కడ టోటల్ మెంబర్స్ 19 ఉన్నారు. కానీ ఇక్కడ టోటల్ మెంబర్స్ చూడండి, ఇక్కడ 17 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఆ 2 మెంబర్స్ ఏంటంటే వాళ్ళు నాట్ విల్లింగ్లో ఉన్నారు అనే అర్థం. ఏంటంటే not willing, అది నిజంగానే విల్లింగ్ లేరంటే ఓకే, కానీ పొరపాటున ఏదైనా చేస్తే మాత్రము వాళ్ళు టీహెచ్ఆర్కి కనిపించరు. చూడండి, ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా బాబు నివేదిత అనే పేరు లేనే లేదు. అంటే మనం ఏంటంటే అక్కడ నో కొట్టినందుకు ఇక్కడ టీహెచ్ఆర్లో కనిపించట్లేదు. అది ఎస్ ఎంటర్ చేసిన వాళ్ళందరివి ఇక్కడ కనిపిస్తాయి. మీరు ఈ పొరపాటు ఏమైనా చేస్తున్నారా కూడా ఒకసారి ఆలోచించుకోండి. అట్లా 2 మెంబర్స్ ఉన్నాయి, 2 మెంబర్స్ ఇక్కడ కనిపించట్లేదు. అందుకే ఇక్కడ అక్కడ టోటల్ 19 మెంబర్స్, బెనిఫిషరీ వారీగా చూస్తే 19 మెంబర్స్. ఒకసారి చూపిస్తా చూడండి.
ఇక్కడ మనము టేక్ హోమ్ రేషన్లో చూస్తే 17 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. కానీ మనం బెనిఫిషరీ వారిగా చూస్తే 19 మెంబర్స్ ఉన్నారు. చూడండి, 6 months to 3 years 19 members, అంటే ఇద్దరు మాత్రం విల్లింగ్ లేరు అని అర్థం. వాటిని మీరు ఒకసారి గమనించుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మనం మోర్లోకి వెళ్ళి ఈవెంట్స్ ఉంది కదా, ఈవెంట్స్ ఓపెన్ చేస్తే CBE ఉంది కదా. అయితే ఇక్కడ ఏముంది, సుపోషణ్ దివస్ థర్డ్కి అయ్యింది అని చెప్పి ఉంది. ఒకవేళ మనం పొరపాటున ఏదైనా సబ్మిట్ చేసి థర్డ్ కాలేదు, మనకు ఫస్ట్కే అయిపోయింది, సెకండ్కే అయిపోయింది అని అనుకుంటే ఇక్కడ పెన్సిల్ మార్క్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి మనం మళ్ళీ క్యాలెండర్ ఇట్లా చేసుకొని డేట్ చేంజ్ చేసుకొని కూడా సబ్మిట్ చేయడానికి ఆప్షన్ ఉంది. అదొకటి గమనించుకోండి. ఏదైనా సిబిఈల తేడా వచ్చినప్పుడు యాడ్ CBE అనేది మనకు మళ్ళీ 15 డేస్ తర్వాతనే ఓపెన్ అవుతుంది సెకండ్ సిబిఈకి. అది ఒకసారి గమనించుకోండి. దీన్ని బట్టి మీరు ఎప్పటి రిపోర్ట్ను అప్పుడు కంప్లీట్ చేయండి. దీంట్లో ఏమైనా మీకు అనుమానాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్లో మన అంగన్వాడికి సంబంధించిన వాటిని పెడుతున్నాం. మన టీచర్స్ చేసిన కార్యక్రమాలన్నీ దానిలో చేస్తున్నాం కాబట్టి మనం చేసే విషయాలు కూడా చాలామందికి తెలియాలి కాబట్టి ఇది చాలామందికి రీచ్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. వీటినన్నిటినీ మీరు మీ ఫ్రెండ్స్కి కానీ మన సర్కిల్లో కానీ షేర్ చేయండి. Thank you.